Telugudesam party మంత్రి మీద Telugudesam పార్టీ నాయకులు అవినీతి ఆరోపణ చేస్తున్నారు. ఎప్పుడైనా ప్రభుత్వంలో పలానా మంత్రి దందా చేస్తున్నాడు, పలానా నాయకుడు అక్రమాలకు పాల్పడుతున్నాడు, పలానా చోట్ల అవినీతి జరుగుతుందని విపక్షాలు ఆరోపిస్తుంటాయి. గిట్టని వాళ్ళు విమర్శలు చేస్తుంటారు. కానీ ఆశ్చర్యంగా Telugudesam లో ఆ పార్టీ నాయకులే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల మీద విమర్శలు చేసే పరిస్థితిని చూస్తున్నాం. చాలా విచిత్రంగా కనిపిస్తుంది, విడ్డూరంగా ఉంది. గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుతో పాటుగా ఆయన అనుచరులంతా ఇప్పుడు మంత్రి పార్థసారధి మీద గురిపెట్టారండి. మంత్రి పార్థసారధి ఇప్పుడు Telugudesam పార్టీలో చాలా మందికి టార్గెట్ గా మారిపోతున్నట్టుగా కనిపిస్తుంది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి వ్యవహారం. గతంలో నూజివీడులో జరిగినటువంటి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ysrcp నాయకుడు జోగి రమేష్ తో కలిసి పార్థసారధి పాల్గొన్నందుకు ఆయనతో బహిరంగంగా క్షమాపణ చెప్పించారు. Telugudesam పార్టీ శ్రేణులకి, నాయకత్వానికి, అందరికీ పార్థసారధి బహిరంగంగా క్షమాపణ చెప్పారు. అలాంటి పార్థసారధి మీద ఇప్పుడు మళ్ళీ Telugudesam పార్టీ నాయకులు మైనింగ్ దందా సాగిస్తున్నారు, పార్థసారధి కనుసన్నల్లోనే సాగుతుంది, పెనమలూరు నుంచి వచ్చినటువంటి ysrcp నాయకులు ఇప్పుడు నూజివీడులో మైనింగ్ దందా నడుపుతున్నారు అంటూ Telugudesam పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎవరో విపక్షం వాళ్ళు ఆరోపించారు, పార్థసారధి వ్యతిరేకులు ఆరోపించారంటే పెద్ద విచిత్రమేం కాదు. TDP కార్యాలయం నుంచే యార్లగడ్డ వెంకట్రావు ఇలాంటి విమర్శలు చేశారు. పార్థసారధి నియోజకవర్గంలో ysrcp వాళ్ళు అక్రమంగా దందాలకు దిగుతున్నారు, అయినా సరే మంత్రి అడ్డుకోవడం లేదు అంటూ Telugudesam పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి Telugudesam పార్టీ మంత్రి మీద ఆరోపణ చేశారు. ఇప్పుడు దాన్ని కొనసాగింపుగా ఆ యార్లగడ్డ వెంకట్రావు అనుచరులందరూ నిన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి పార్థసారధి మీద విరుచుకుపడ్డారు. పార్థసారధి దందాలు సాగిస్తున్నాడు అని విమర్శిస్తున్నారు. ఏంటి దీని ఉద్దేశం? ఏంటి దీని లక్ష్యం? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక మంత్రి మైనింగ్ మాఫియాలో ఏలెట్టి దందాలు నడుపుతుంటే మరి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు? ఇది ప్రభుత్వ వైఫల్యమా? చంద్రబాబు చేతకాంతనమా? మంత్రి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుంటే మైనింగ్ లో ysrcp వాళ్ళతో చేతులు కలిపి భారీగా తవ్వకాలు చేస్తుంటే, అక్రమాలు నడుపుతుంటే అడ్డుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందా? Telugudesam పార్టీ వాళ్ళే ఆరోపణ చేస్తున్నారు. ఎవరో ఎవరో చేస్తే దాన్ని మనం పెద్దగా ఖాతరు చేయాల్సినటువంటి అవసరం ఉండదు. సహజంగా రాజకీయ పార్టీలు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఉంటారు. కానీ Telugudesam పార్టీ వాళ్ళే, Telugudesam పార్టీ ఎమ్మెల్యేనే Telugudesam పార్టీ మంత్రి మీద అవినీతి, అక్రమాలు, మైనింగ్ దందా సాగిస్తున్నారని ఆరోపించే వరకు పరిస్థితి వచ్చిందంటే ఎక్కడి వరకు సాగుతుంది ఈ పైన? ఎక్కడి వరకు ఇది? చాలా ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. మరి ఇది ప్రభుత్వం జోక్యం చేసుకుంటుందా, లేకుంటే ఇదేమైనా ప్రభుత్వ పెద్దల స్కెచ్చా?
ఆసక్తికరం. ఎందుకంటే ఆ రోజు మంత్రి పార్థసారధి మీద గురి పెట్టినటువంటి చాలా మంది నాయకులు కావాలనే పార్థసారథిని క్యాబినెట్ నుంచి తొలగించేటువంటి లక్ష్యంతో ఇదంతా ఎత్తుగడ వేస్తున్నారా అని అనుమానించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మైనింగ్ లో కూడా పార్థసారధి పాత్ర ఉంది, మైనింగ్ దందా పార్థసారధి నిర్వహిస్తున్నారు అనేటువంటి ఆరోపణను Telugudesam పార్టీ వాళ్ళే చేస్తున్నారంటే ఇది Telugudesam పార్టీ పెద్దల కనుసన్నల్లోనే జరుగుతున్నట్టు తంతుగా చాలా మంది భావించాల్సి వస్తుంది. త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉండబోతోంది. నాగబాబు లాంటి వాళ్ళని మంత్రివర్గంలో తీసుకోవడానికి ఇప్పటికే ముఖ్యమంత్రి అధికారికంగా ప్రకటించారు. కాబట్టి ఆ సమయంలో మంత్రి పార్థసారథిని పక్కన పెట్టేదానికోసం అన్ని రకాలుగాను ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా ఇదొక సంకేతం. మంత్రి పార్థసారథిని క్యాబినెట్ నుంచి ఊస్టింగ్ అనివార్యమని ఇది మనకు చెబుతున్నటువంటి వ్యవహారం. మంత్రి పార్థసారథిని తొలగించేస్తే, ఆయన క్యాబినెట్ నుంచి తీసేస్తే జనంలో వ్యతిరేకత రాకుండా ఆయన మీద అనేక రకాల ఆరోపణలు చేయడానికి తగ్గట్టుగా TDP నేతలు పూనుకుంటున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఇది చాలా పెద్ద వ్యవహారం. ఎందుకంటే ఒక మంత్రి మీద ఈ స్థాయిలో అవినీతి ఆరోపణలు, మైనింగ్ దందా ఇవన్నీ జరుగుతున్నాయని అదే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ ఎమ్మెల్యే ఆఫీసులోనే ప్రెస్ మీట్లు పెట్టి ఏకంగా Telugudesam పార్టీ కేంద్ర కార్యాలయం నుంచే విమర్శలు చేసేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక విచిత్రమైనటువంటి వ్యవహారం. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఇలా ఉండేది, ఒక మంత్రి మీద ఇంకొక నాయకుడు ఇంకొక నాయకుడు ఇష్టారాజ్యంగా మాట్లాడేటువంటి వాళ్ళు. ఇప్పుడు Telugudesam పార్టీలో ఈ ధోరణి చూస్తున్నాం. మరి నిజంగానే పార్థసారథిని ఊస్టింగ్ అనివార్యమా, ఆయన పక్కన పెట్టేయడం ఖాయమా, ఇంకా ఆయన మంత్రి పదవి ఊడిపోవడం తప్పదా అనేటువంటి అనుమానాలన్నీ బలపరిచేలా ఈ పరిస్థితి ఉంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుంది చూద్దాం మరి.